యేసుక్రీస్తు అన్న మాటలు మీకు తెలుసు. పరిచారము చేయించుకున్నటకు నేను రాలేదు, పరిచారము చేయుటకు, అనేకులకు క్రయధనముగా నా ప్రాణాన్ని ఇవ్వటానికి నేను వచ్చానన్నాడు యేసుక్రీస్తు. క్రైస్తవులు అని చెప్పుకునే మనము, క్రీస్తును ధరించుకున్నాం అనుకునే మనము ఎవరి కొరకు మన దేహాన్ని ఇవ్వగలుగుతున్నాం చెప్పండి? మన కాలాన్ని ఇవ్వగలుగుతున్నామా? మన ధనాన్ని ఇవ్వగలుగుతున్నామా? మన నడతలు ఇవ్వగలుగుతున్నామా? మన చేతలు ఇవ్వగలుగుతున్నామా? మన ఆలోచనలు ఇవ్వగలుగుతున్నామా? మన పిల్లల్ని ఇవ్వగలుగుతున్నామా చెప్పండి అర్రా. చిన్ననాడు యేసును అడిగితే నా తండ్రి పనుల మీద ఉండవలనని నీ వెరుగవా తల్లి అన్నాడండి. ఆయన వయసు పన్నెండేళ్ళు. లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై తొమ్మిదవ వచనములో ఆయన ఎత్తుక్కుంటూ వచ్చిన తర్వాత ఆయన అన్న మాట అదే, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా?
తొమ్మిది. నేను నా తండ్రి పనుల మీద ఉండవలెను.
పన్నెండేళ్లకే తండ్రి పనుల మీద ఉండాలన్న సంగతి ఆ రోజు మరియమ్మ కూడా మర్చిపోయింది. మీరు మర్చిపోకూడదు. చివరిగా ఒక మాట చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము నాలుగవ వచనం చూడండి. తండ్రులారా, బిడ్డలను కన్న తండ్రులారా, బిడ్డలను కన్న తండ్రులారా, ఈ మాట చదవండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము నాలుగవ వచనం, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపకండి, ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచండి.
తండ్రులారా, మీ పిల్లల కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి.